హాయ్ అండి, welcome to our channel. ఈరోజైతే మీతో ఒక విషయం షేర్ చేసుకోబోతున్నాను అనమాట. అదేంటంటే, నన్ను చాలామంది అడిగిన క్వశ్చన్, ఫస్ట్ c section అయితే తర్వాత కూడా సి సెక్షనేనా, normal delivery అవ్వదా, ఫస్ట్ normal delivery అయితేనే తర్వాత కూడా normal delivery అవుతుందా అని అయితే చాలామంది అడిగారండి. సో ఈ క్వశ్చన్ని నేను డాక్టర్ దగ్గర అడిగి వాళ్ళని అడిగి వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకొని మీకోసం అయితే ఈ వీడియో అయితే చేస్తుందండి. ఎందుకంటే మీకు కూడా ఒక యూస్ఫుల్గా ఉంటుంది. అలాగే అసలు ఎందుకు చేయరు, ఎందుకు చేస్తారు అనేది అయితే మీకు తెలుస్తుంది కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి అయితే వెళ్తుంది అనమాట. సో ఇంకా టాపిక్లోకి అయితే మనం వెళ్ళిపోదాం. ఫస్ట్ c section అయితే నెక్స్ట్ c section అవ్వదా అని చెప్పని చాలామంది అడిగారు అనమాట. ఫస్ట్ c section అయితే నెక్స్ట్ c section కాకుండా నార్మల్ డెలివరీకి అయితే మినిమం గ్యాప్ 5 to 10 years ఉండాలండి. ఈ 5 to 10 years ఉంటేనే normal delivery అయ్యే ఛాన్స్ ఉంటుంది. డాక్టర్స్ కూడా డేర్ చేసి మనకి normal delivery చేస్తారు. లేదు అంటే మాత్రం డాక్టర్స్ కూడా డేర్ చేయరండి. ఎందుకంటే మనకి కుట్లు మానడానికి మ్యాక్సిమం 5 ఇయర్స్ అయితే పడుతుందండి. 3 to 5 years పడుతుంది. ఈ 3 to 5 years లోపల మనకి సెకండ్ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యి normal delivery అవ్వాలి అంటే మాత్రం డాక్టర్స్ అసలు చేయరనమాట. ఎందుకంటే మనకి కుట్లు మానాలి, ప్లస్ ఏంటంటే normal delivery అయ్యేటప్పుడు ఆ పెయిన్స్కి ఈ కుట్లు పగిలిపోయి నెక్స్ట్ మనకి కానీ మన బేబీకి కానీ ఇబ్బంది అవుతుందని చెప్పని డాక్టర్స్ అయితే డేర్ చేయరనమాట. నెక్స్ట్ normal delivery చేయడానికి మినిమం గ్యాప్ 5 to 10 years ఉంటేనే చేస్తారు. ఈ 5 to 10 ఇయర్స్లో కూడా వాళ్ళకి ఎలా ఉండాలంటే అండి, మనకి పెయిన్స్ వస్తేనే వాళ్ళు చేస్తారనమాట. ఫస్ట్ normal delivery try చేసే వాళ్ళు ఏంటంటే మనకి పెయిన్స్ రాకపోయినా వాళ్ళు ఇంజెక్షన్స్ చేసి లేకపోతే మెడిసిన్ పెట్టి అలాగా పెయిన్స్ రమ్మించి normal delivery చేస్తారు కదండి. సో అలా కాదు, సెకండ్ normal delivery కావాలి సిజేరియన్ తర్వాత అంటే మాత్రం మనకి పెయిన్స్ వస్తేనే వాళ్ళు normal delivery చేస్తారండి. లేకపోతే వాళ్ళు normal delivery చేయరంట. గ్యాప్ మాత్రం 5 to 10 years అయితే కంపల్సరీ ఉండాలండి. ఈ లోపల మనకి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినా కానీ వాళ్ళు అయితే normal delivery చేయరు. నెక్స్ట్ సెకండ్ normal delivery అవ్వాలి అన్నా కానీ ఫస్ట్ సిజేరియన్ ఎందుకు అయ్యింది, దేనివల్ల చేయాల్సి వచ్చింది అంటే ఉమ్మనీరు పోయేసి సిజేరియన్ చేయాల్సి వచ్చిందా, లేకపోతే బేబీ హెడ్ వెయిట్ వల్ల ఎక్కువ వచ్చిందా, లేకపోతే మనకి ద్వారం ఎక్కువ లేదు, సన్నగా ఉంది, బేబీ బయటికి రావట్లేదు అనేది అన్నీ కన్సిడర్ చేసి నెక్స్ట్ normal delivery దేనికోసం అనేది అయితే వాళ్ళు చూసుకుంటారండి. వీటిలో ఉమ్మనీరు పోయేసింది లేకపోతే బేబీ ఉమ్మనీరు తాగేసిన దానివల్ల ఫస్ట్ c section అయ్యింది అంటే మాత్రం నెక్స్ట్ normal డెలివరీకి వాళ్ళు చేస్తారు. టైం గ్యాప్ మాత్రం 5 to 10 years ఉండాలండి. ఈ 5 to 10 years ఉంటేనే వాళ్ళు చేస్తారు. బిఫోర్ అయితే అసలు చేయరనమాట. ఫస్ట్ c section ఎందుకైనా కానీ బిఫోర్ 5 ఇయర్స్ లోపల అయితే వాళ్ళు అసలు normal delivery చేయరు, కంపల్సరీ అయితే సిజేరియనే చేస్తారండి. ఇదే మేడం మాకు చెప్పింది రీజన్ ఇదని మాత్రం చెప్పింది. అంటే బేబీకి కానీ మీకు కానీ ఎఫెక్ట్ అవుతుంది. సో ఫస్ట్ సిజేరియన్ తర్వాత నెక్స్ట్ సిజేరియన్కి 5 to 10 years అయితే తప్పకుండా అయితే గ్యాప్ ఉండాలి అని చెప్పన్నారు. ఈ రీజన్స్లో అంటే ఉమ్మనీరు వలన, ఉమ్మనీరు తాగేసా లేకపోతే ఇంకేదైనా రీజన్ వలన ఫస్ట్ c section అయిందా అని చెక్ చేసుకొని నెక్స్ట్ మన బేబీ ఇప్పుడు ఎలా ఉంది, హెడ్ వెయిట్ అంతా బాగుందా, అంటే ఎక్కువ వెయిట్ ఉందా లేకపోతే తక్కువ వెయిట్ ఉందా, లేకపోతే నార్మల్ వెయిట్ ఉందా, బయటకు వచ్చేదానికి వీలుందా, నార్మల్ డెలివరీలో రావడానికి వీలుందా అన్నీ చెక్ చేసుకొని అయితే వాళ్ళు normal delivery అనేది చూస్తారనమాట. మీరు ఎవరన్నా అడిగినా కానీ ఈ రీజన్స్ అయితే మీకు తెలుసుండాలండి. ఫస్ట్ c section తర్వాత నెక్స్ట్ c సెక్షనేనా normal delivery కాదా అనే వాళ్ళకైతే మనకు చెప్పడానికి వీలు ఉండాలి కదండి. ఫస్ట్ నాకు కూడా ఉమ్మనీరు పోయి c section అయిందనమాట. కరెక్ట్గా 3 ఇయర్స్ అండి ఫస్ట్ సిజేరియన్కి ఇప్పుడు డెలివరీకి నాకు. సో అందరూ అడిగారు అనమాట, నీకు ఇప్పుడు కూడా సిజేరియనేనా, normal delivery అవ్వదా అని చెప్పని. నాకు కూడా తెలియదండి first reason. First C section అయితే నెక్స్ట్ కూడా c section ఇంకేం లేదు అనుకుంటాను నేను. వీళ్ళు అడిగిన క్వశ్చన్స్కి మేడంని అడిగితే అయితే రీజన్ ఇదని చెప్పారండి. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు కూడా యూస్ అవుతుంది కదా అని చెప్పని మీకోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye అండి. అలాగే మీకు ఎటువంటి వీడియోస్ కావాలో ఆ వీడియోస్ అయితే నాకు కామెంట్ చేయండి, నేను వాటి మీద చేయడానికి కంపల్సరీగా అయితే ట్రై చేస్తాను. Thanks for watching, bye అండి.